Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫేర్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, లేదు అంటే వే ఇంకా వాళ్ళకి మాకు రీయూనియన్ అవుతుందా లేదా, రీయూనియన్ అయితే మరి మీ రిలేషన్ ఎలా ఉంటుంది, మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే ఇంకేదైనా సరే ఇష్యూస్ ఉన్నా సరే అవన్నీ కూడా నాకు పర్సనల్గా కాంటాక్ట్ అయితే నేను చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే కామెంట్స్లో పెట్టొద్దు, మేడం రీయూనియన్ అవుతుందా ఏంటి అంటే నేను అలా చెప్పలేను నాన్న. ఎందుకంటే మీకు వాళ్ళకి రీయూనియన్ అనేది మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకుంటే తప్ప చెప్పలేను. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ అయినా ఏ విషయం కొద్దీ వాళ్ళు రీయూనియన్ మీతో చేయాలి అనుకుంటున్నారో అది కూడా చెప్తానండి. నెక్స్ట్ ఇంకే విషయమైనా సరే చెప్తాను. నెక్స్ట్ మీకు క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ కావాలి అనుకున్నా సరే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కూడా నేను చేస్తాను, తక్కువ ప్రైస్కే చేస్తానండి. నెక్స్ట్ ఏంటంటే మీకు టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా నా ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను క్లాసెస్ కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీరు రీయూనియన్ అయ్యాక మీ ఇద్దరు ఎలా ఉంటారు, మొదట్లో అలా ఉంటారా, ఎలా ఉంటారు అనేది ఏంజల్స్ చెప్తారండి. Uni universe gratitude gratitude, thank you universe, thank you angels, thank you universe, thank you angels, gratitude gratitude. Universe accurate reading అయితే ఇవ్వండి. ఇప్పుడు చెప్పబోయే టాపిక్కి ఏంజల్స్ మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ గుర్తు తెచ్చుకోండి. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సనే కాకుండా మీరు యూనివర్స్కి సారీ చెప్పుకోండి, thank you చెప్పండి, గ్రాటిట్యూడ్ చేసుకోండి. ఈ రీడింగ్ని అయితే క్లెయిమ్ చేసుకోండి, క్రింద కామెంట్లో పెట్టండి. వీలైతే ఈ రీడింగ్స్ని ఎవరికైనా సరే మీ ఫ్రెండ్స్ ఉన్న, ఫ్యామిలీ వాళ్ళు ఉన్నా సరే మీకు యాక్యురేట్ అయినట్లుగా అయితే వాళ్ళకి షేర్ చేయండి. మీరు చాలామంది వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేస్ చెయ్యట్లేదండి. ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తారో చూద్దాం. రీయూనియన్ అయ్యాక మీ ఇద్దరిది ఎలా ఉండబోతుంది?
దానికి క్లారిఫికేషన్ కూడా చేస్తానండి. Within the next few months. Present అయితే మీరు సెపరేషన్ సిట్యుయేషన్‌లో ఉన్నారండి. ఈ ఇగ్నోరింగ్‌నయితే మీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నారు. తట్టుకోలేకపోతున్నారు. పెయిన్‌ఫుల్ ఎక్కువగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా మీరు ఏంటంటే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఏ సాంగ్ చూసినా వాళ్ళే గుర్తుకు రావడం, ఏ పిల్లల్ని చూసినా వాళ్ళే గుర్తుకు రావడం, ఆహ్, ఏ జంటని చూసినా వాళ్ళే మీకు గుర్తుకు రావడం. ఆహ్, ఇంకా యాహ్! వాళ్ళుంటే నాతో బావుండేది కదా! వాళ్ళతో ఉండే మెమరీస్‌ని గుర్తు తెచ్చుకోవడం. ఈ అనుకోకుండా కామ్‌గా కొంతమంది ఇగ్నోర్ చేయడం, గొడవలు పెట్టుకొని కొంతమంది ఇగ్నోర్ చేయడం చేశారు. సో, వా ఇలాంటిదేంటంటే ప్రెజెంట్ అయితే ఒక ఫ్యూ మంత్స్‌లో మీకు రీయూనియన్ అవుతుంది అనైతే ఏంజెల్స్ చెప్తున్నారు. మీరు బోత్ వాళ్ళు వస్తారు. మీరు కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అయితేనే ఈ రిలేషన్ అనేది రిలేషన్ అనేది మొదట్లోలా ఉంటుంది. మీరు మొదట్లో జర్నీ ఎలా ఉన్నదో, ఎలా మొదలయిందో, ఇప్పటి వరకు జరిగిన కాన్‌ఫ్లిక్ట్స్ అన్నిన్ను విడిచిపెట్టి, వాళ్ళు కామ్‌గా చేసిన ఇగ్నోరింగ్స్ అయినా సరే, లేదు అంటే ఆహ్, గొడవైనా సరే, ప్రజెంట్ ఎప్పటి వరకు జరిగినవన్నిటికి కూడా విడిచిపెట్టి మీరు కాంప్రమైజ్ అయినట్లుగా అయితే, కాంప్రమైజ్ అవ్వాలి. అయితేనే మీ మధ్యలో ఫిజికల్ అటాచ్మెంట్ ఉంటుంది, లవ్వబుల్గా ఉంటారు, ఇద్దరు ఒకరి ఒకరి మాట మీద ఒకరు అండర్స్టాండింగ్తో ఉంటారు, రొమాన్స్ ఉంటుంది, ఇవన్నీ జరుగుతుంది. అప్పుడు మీ లై మీ మీది ముందు కంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఇవ్ ఇవన్నీ అయిన అయిన తరువాత మాత్రమే మీ రిలేషన్ అనేది మొదట్లో మీరు మొదలైన బంధం కంటే ఇంకా బెటర్గా, స్ట్రాంగ్గా ఉంటుంది అని అయితే ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. ఎస్, జరుగుతుంది. మీరు దాని గురించి వెయిట్ చెయ్యండి. ఇదైతే సరైన సమయం కాదు. మీరు ఎప్పుడైతే క్షమాగుణంతో ఉండి రీకన్సిడర్ చేస్తారో, లేనిపోని అనుమానాలు పెట్టుకోకుండా వాళ్ళకి క్షమాగుణంతో ఉంటారో, వాళ్ళని హానెస్ట్గా నమ్ముతారో, అప్పుడే మీకు రిలేషన్ అనేది రీయూనియన్ అయ్యి మీ రిలేషన్ అనేది గ్రోత్ పెరుగుతుంది అని అయితే చెప్తున్నారు. It's up to you. Present మీ గురించి మీరు ఆలోచించండి, మీ హెల్త్ కోసం మీరు ఆలోచించండి, మీరు సెల్ఫ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, కానీ స్వార్థానికి వెళ్ళొద్దు. నా వెనకతల వంద మంది పడతారు నాకేంటి అని కాకుండా మీ మీ పర్సన్కి మీకు మధ్యలో ఉండే గొడవలు ఆధారంగా చేసుకొని మీరు ఈ రిలేషన్ని నిలబెట్టుకోండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగాల్సిన అవసరం లేదు అని ప్రజెంట్ ఏంజల్స్ అయితే చెప్తున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. Within the next few months అని ఎందుకన్నారు? Within the next few months అని ఎందుకన్నారు చెప్పండి universe? Within the next few months అని ఎందుకన్నారు? Within the next few months అని ఎందుకన్నారు చెప్పండి universe? Within the next few months అని ఎందుకన్నారు? Within the next few months అని ఎందుకన్నారు చెప్పండి universe? Within the next few months అని ఎందుకన్నారు? అదే చెప్పాను కదా మీకు, ప్రజెంట్ అయితే వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ పరంగా, ఫ్యామిలీ ఇష్యూస్ వలన వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్గా ఉంచి మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. మీ మీద చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని బాధ పెట్టాను అన్న బాధ కూడా వారిలో ఉంది. మీ నుంచి సెపరేషన్ని కూడా వాళ్ళు ప్రజెంట్ ఒప్పుకోలేకపోతున్నారు. ఏంజల్స్ మీకు అదే చెప్తున్నారండి. కాంప్రమైజ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? కాంప్రమైజ్ అని ఎందుకన్నారు? కాంప్రమైజ్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? మీరు చాలా ఓపికగా ఉంటూ, మీరు ఒక మదర్లీ నేచర్‌తో మీరు నిజాయితీగా వాళ్ళను నమ్మి, వాళ్ళ మీద కాన్ఫిడెంట్ ఉన్నట్లుగా అయితే, కాంప్రమైజ్ అయినట్లుగా అయితే ఈ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది. హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కామ్‌గా ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మీ పర్సన్ విషయంలో మీరు ఉంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. రొమాన్స్ అని ఎందుకన్నారు ఏంజల్స్ చెప్పండి యూనివర్స్? రొమాన్స్ అని ఎందుకన్నారు యూనివర్స్? రొమాన్స్ అని ఎందుకన్నారు యూనివర్స్? రొమాన్స్ అని ఎందుకన్నారు యూనివర్స్ చెప్పండి? రొమాన్స్ అని ఎందుకన్నారు యూనివర్స్? రొమాన్స్ అని ఎందుకన్నారు? మీరు ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు భయపడుతున్నారు. కానీ రొమాన్స్ విషయంలో కూడా ఎటువంటి స్ట్రగుల్స్ లేకుండా మీరు చాలా హ్యాపీగా మనీ సేవింగ్ చేసుకొని కొన్ లగ్జరీ లైఫ్‌ను కూడా ఎంజాయ్ చేస్తారు. లగ్జరీ లైఫ్‌లో మీరు ఉంటారు. చాలా పేషెన్స్‌గా, కామ్‌గా ఉంటూ మీరు లగ్జరీ లైఫ్‌లో ఉంటారు. అట్ the same time మీరు టెంపుల్స్ కూడా వెళ్తారు. ఇగోండి ఇక్కడ చూపిస్తుంది. టెంపుల్స్‌కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. దాని గురించే వీళ్ళేంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా చూపించింది. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే మనీ, కెరియర్ పరంగా వెళ్ళారు. కెరియర్ పరంగానే వెళ్ళారు. వాళ్ళు మనీ సేవింగ్ చేస్తారు. మీకు రొమాన్స్ అంటే లగ్జరీ లైఫ్‌ను కూడా మీకు అందిస్తారు మీ పర్సన్ వచ్చిన తర్వాత. There is something better అని ఎందుకన్నారు? There is something better అని ఎందుకన్నారు? మీ మీకు ఎప్పుడైతే ఈ లగ్జరీ అన్నీ అవుతుందో మీరైతే చాలా హ్యాపీగా, కామ్‌గా మీరే అతని లైఫ్‌లో ఒక స్టార్‌లా అనిపిస్తుంది. ఇగ్నోరింగ్ అనేది, సెపరేషన్ అనేది వచ్చింది అని మాత్రం ఇక్కడ భయపడుతున్నారు. కానీ ఈ భయం అనేది కేవలం వాళ్ళు వెళ్ళింది మనీ, కెరియర్ సేవింగ్ పరంగానే. మీరే వాళ్ళకి బెటర్ ఆప్షన్.
సంథింగ్ బెటర్ అని అనుకుంటున్నారు. Yes card. Yes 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 clarification card ఏంటి చెప్పండి యూనివర్స్. ఎస్, వాళ్ళు చాలా ప్యాషనేట్గా మీ దగ్గరికి వస్తారు. అక్కడ ఉండే సిచ్యువేషన్స్ అనేది కెరియర్ ఫోకస్గా పెట్టారు కాబట్టి ఈ సెపరేషన్ నుంచి మీ దగ్గరికి చాలా ప్యాషనేట్గా వస్తారు. చాలా హానెస్ట్గా ఉంటారు. చాలా నేచురల్గా ఉంటారు. ప్రాక్టికల్ మైండెడ్గా ఉంటూ మీ పర్సన్ మీతో వస్తారు. మీ ఇద్దరు కూడా ఒకరికొకరు ప్రాక్టికల్ మైండెడ్గా మారుతారు. హ్యాపీగా ఉంటారు. You are ready అని ఎందుకన్నారు? You are ready అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. వాళ్ళు ఉండే సిచ్యువేషన్ నుంచి ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీరు రెడీగా ఉండండి. వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రం మీరు రెడీగా ఉండండి. వాళ్ళు కాన్ఫ్లిక్ట్స్ పెట్టినా సరే మీరు వాళ్ళ గురించి వెయిట్ చేయండి. వాళ్ళు కాన్ఫ్లిక్ట్స్ నుంచి బయటకు వస్తున్నారు మీ దగ్గరికి అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. Not the right time అని ఎందుకన్నారు? నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చారు కదా అనుకొని మీరు మాత్రం గొడవలు పడొద్దు అని మాత్రం చెప్తున్నారండి. Not the right time అని ఎందుకన్నారు? అప్పుడే మీ రిలేషన్ అనేది గ్రోత్ అవుతుంది. మొదటిలో కంటే ఇంకా గ్రోత్ అవుతుంది అని అంటున్నారు. You not the right time అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళు కెరియర్ ఫోకస్గా వెళ్ళారు. ఇది సరైన సమయం కాదు. వాళ్ళు కెరియర్ మీద మనీ సేవింగ్ విషయంలో వెళ్ళారు. అందుకే వర్క్ బర్డెన్లో ఉంటున్నారు. ఆలోచనలు కూడా మీ కాన్ఫ్లిక్ట్స్గా ఉన్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది సరైన సమయం కాదు. వాళ్ళైతే వస్తారు అని చెప్తున్నారు. వచ్చే వస్తారు ఖచ్చితంగా. రీకన్సిడర్ అని ఎందుకన్నారు? రీకన్సిడర్.
ఎడిక్షన్స్‌కి మీరు అలవాటు పడకండి. ఎడిక్షన్స్‌కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్‌లో వెళ్ళొద్దు. రీకన్సిడర్ అవ్వండి. వాళ్ళు రి అంటే మీరు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో ఉన్నారేమో అనుకుంటున్నారు. కానీ కాదండి. ఇక్కడ చూసారా, వర్క్ వర్క్ పరంగా వచ్చింది. కప్స్ ఎనర్జీ ఎక్కడ కూడా రాలేదు ప్రజెంట్ ఇప్పటి వరకు. ఓన్లీ మనీ, వర్క్ ఈ రెండిటి విషయంలోనే వాళ్ళు ఫోకస్ పెట్టారు. ఈ రెండే వాళ్ళ third party situations. Next family, ఈ రెండిటి గురించే వెళ్ళారు. అంతేగాని అదర్ ఇంకేమీ లేదు. ఎడిక్షన్స్ అయితే ఉన్నాయి. లైక్ డ్రింకింగ్ లే నా friends but other than romantic third party అయితే లేరు ఇక్కడ. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. రాక్షస ప్రేమ ఉంది. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. అదర్ ఎడిక్షన్స్ ఉండేటప్పటికి మీరంటేనే వాళ్ళకి చాలా ఇష్టం. మీది divine feminine and divine masculine genders కాబట్టి మీరంటే చాలా ప్రేమ. మీరు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఎంతమంది వచ్చినా మీ బంధం అనేది విడదీయలేనిది. It's up to you. చూడండి, మీ వైపే వస్తారు. ట్రావెలింగ్, ఫాస్ట్ ట్రావెలింగ్ చేస్తూ ప్యాషనేట్గా మీ దగ్గరికి వేగంగా రావాలి. బట్ ఇది అయితే సమయం కాదు, కొన్ని నెలలు పడుతుంది. సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ వైపు వస్తారు, మీ దగ్గరికి వస్తారు, ప్యాషనేట్గా వస్తారు. Don't stop అని ఎందుకన్నారు? Don't stop అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? డెత్ మీన్స్ మీరు ఎండ్ అయిపోయింది రిలేషన్ అనుకొని అనుకున్నట్లుగా అయితే వాళ్ళు రీబర్త్ చేస్తారు, రీగ్రోత్ అవుతుంది, ట్రాన్స్మిషన్ అవుతుంది, మీ వైపే వస్తున్నారు, వస్తారు కూడా. ఈ రిలేషన్ అనేది ఎండ్ అవ్వలేదు, ఎండ్ అవ్వదు కూడా. మీ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటారు. ఇది ఈ జన్మ బంధం అయితే కాదు, జన్మ జన్మల బంధం. ఈ రీడింగ్ అందరికీ ఓకే, కానీ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకున్నట్లుగా అయితేనే మనం ఇందులో చెప్పగలం మీది జన్మ జన్మల బంధమా, లేదు ఈ జన్మ బంధమా, లేదు అంటే వాళ్ళు దేని గురించి వచ్చారు, సెల్ఫిష్గా వచ్చారా, అలాంటివన్నీ మాత్రం పర్సనల్ రీడింగ్లో మాత్రమే చెప్పగలమండి. ఇంకొకలా అనుకోవద్దు.